హాయ్ ఫ్రెండ్స్, మనం వెజిటబుల్స్ మీద వీడియో చేసి చాలా గ్యాప్ వచ్చింది, చాలా రోజులైంది. అనివార్య కారణాల వల్ల వీడియో చేయలేకపోయాము. ప్రస్తుతం ఈరోజు మనకి మన సబ్స్క్రైబర్స్కి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఈరోజు మనం ఒక వీడియో చేస్తున్నాము. వారికి తాజా కూరగాయలు, తాజా తాజా రేట్లు ప్రస్తుతం ఎట్లా ఉన్నాయి ఏంటనేది ఈ వీడియో ద్వారా తెలియజేద్దాం. మార్కెట్ అయితే బాగా ఎప్పట్లాగా బాగా రష్గానే ఉంది. అదిగో చూస్తున్నారుగా, ఉదయం పూట చాలా రష్గా ఉంది. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ రైతులు స్వయంగా వారి చాలల్లో పండిస్తూ వచ్చి తీసుకొచ్చి స్వయంగా ఇక్కడ అమ్ముతుంటారు కాబట్టి మనకి కూరగాయలు ఎక్కడ పాడైపోవు, నలిగినట్టు కూడా ఉండవు. డైరెక్ట్గా వారే తీసుకొచ్చి పొలాల్లోంచి డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు కాబట్టి మనకి ఫ్రెష్ అండ్ ఫ్రెష్గా దొరుకుతాయి. అసలు అప్పటికప్పుడు పొలాల్లోంచి కోసినట్టుగా మనకి అంత తాజాగా ఉంటాయి కాబట్టి వినియోగదారులు, కన్స్యూమర్స్ కూడా ఇక్కడే తీసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనకి ఏమున్నాయో చూద్దాం ఒకసారి కూరగాయలు. ఇక్కడ వచ్చేసి మనకి క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప, శామదుంపలు, అట్లా క్యాబేజీ, చిలకడ దుంపలు చాలా బాగున్నాయి. చిలకడ దుంపలు ఉన్నాయి, కీరదోస,
కేజీ 11 రూపాయలండి ఉల్లిపాయలు.
అలాగే ఇక్కడ దొండకాయలు. ఇక్కడ ఇంకా సీల్ తీయలేదు రైతులు, ఈ షాప్ వారు ఇంకా కొన్ని తెచ్చుకునేటట్లుగా కనిపిస్తుంది. అన్నీ ఇక్కడ పెట్టుకుని రెడీ చేశారు. అలాగే ఇక్కడ మనకి కాకర కనిపిస్తూ ఉంది. అట్లాగే ఇక్కడ మనకి మిర్చి, బెండకాయలు, పొట్లకాయలు, ఇక్కడ బారు పొట్లకాయలు కూడా ఉన్నాయండి, పందిరి పొట్లకాయలు ఇవి. అలాగే
సొరకాయలు అమ్మ క్వాలిటీ కూడా సొరకాయలు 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 ఇదిగో సొరకాయలు,
ఓ, ఈ సోదరుడు సొరకాయలు ఉన్నాయి అంటున్నారు ఇక్కడ.
నాడాకోటి సొరకాయలు, పందిరి సొరకాయలు అని చెప్పు.
అన్ని సొరకాయలే. సొరకాయలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ.
పందిరి సొరకాయలు Big quality.
ఎక్కడన్నా ఏ ఊరి?
నాడాకోడ్రి మన చేలో.
నారాకోడూరు సొరకాయ. ఆహా, ఓ సొంతంగా మీ చేలలో. అవునవును, మన రైతు బజార్ అంటేనే స్వయంగా పండించే పంటలు, అందుకే తాజాగా వస్తాయి. ఓకే, అలాగే అలా ఓకే, అలాగే అన్న, అలాగే.
ఉల్లిపాయలు కూడా మంచి బిగ్ క్వాలిటీ వస్తున్నాయండి. క్వాలిటీ అని చెప్పండి.
అట్లాగే ఇక్కడ మనకి ములక్కాయలు కనిపిస్తున్నాయి. కూరరటి చూసారు అంత పెద్ద గెల. ఈ డెల్టా ఏరియాలో, కోస్తా ఏరియాలో ఈ నల్లరేగడి భూముల్లో బాగా దృఢంగా కాయగూరలన్నీ బాగా పండుతాయి కదా. ఆకుకూరలు ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మనకి అన్సీజన్ మామిడికాయలు ఉన్నాయి. అన్సీజనబుల్ మామిడికాయలు. ఈ ఋతువులో మామిడికాయలు ఉండవు, కానీ ఇక్కడ మనకి ఉన్నాయి, కనిపిస్తున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద గెలలు ఉన్నాయి. కూరరటి చాలా పెద్ద గెలలు. అట్లాగే ఇక్కడ మనకు వచ్చేసి ఆకుకూరలు మొత్తం అన్నీ ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. చూద్దాం. గోంగూర అమ్మ, ఇది ఏం గోంగూర అమ్మ ఇది? అక్క, మంచి గోంగూర.
మంచి గోంగూర,
ఇంకో రకం ఏమైనా ఉందా?
కొండ గోంగూర అండి.
కొండ గోంగూర, మంచి గోంగూర రెండు ఉన్నాయి. అట్లాగే ఇది చెప్పండి వరుసనే.
ఇది తోటకూర, అది పచ్చడి కూర, అది మెంతి కూర.
తోటకూర, ఓకే. మెంతికూర, ఇది మెంతికూర అంటున్నారు.
పాలకూర లేదు, పాలకూర లేదు, బాయ్ లేదు, చేలలోనే లేదు.
పాలకూర, పాలకూర ఓకే. ఇదేంటంటారు?
ఇది కొత్తిమీర, అది పుదీనా.
కొత్తిమీర, పుదీనా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇవి మీరు ఎట్లాంటి దళాలు మధ్యవర్తుల దగ్గర తీసుకొచ్చి అమ్ముతారా, లేకపోతే కనుక మీరే
లేదండి, కొలకలూరులోనే మేము చేలోనే తెచ్చుకుంటాం.
సొంతంగా మీ భూముల్లో చాలల్లో మగవారు పండిస్తే మీరు కష్టపడి చేస్తే
మా అబ్బాయి మా కోడలు చేస్తారు, నేను కూర్చొని అమ్ముతాను. వాళ్ళు తెచ్చారు, వాళ్ళు తెస్తారు, నేను అమ్ముతాను.
తీసుకొచ్చి మీరు ఇక్కడ అమ్ముతారు. ఇక డైరెక్ట్గా తీసుకొచ్చి ఇక్కడ మీరు అమ్ముతారు రైతు బజారులో.
కొలకలూరులో వాళ్ళిద్దరే చేస్తారు,
విన్నారుగా, అందుకని మనకి ఇక్కడ తాజాగా కనిపిస్తాయి. ఎక్కడ దళారీ ప్రమేయం లేదు.
వాళ్ళిద్దరే తీసుకొస్తారు.
ఏంటంటారు?
వాళ్ళిద్దరే తెస్తారు, నేను కూర్చొని అమ్ముతాను.
ఇక్కడ మీరు మామూలుగా అమ్మకం చేస్తూ ఉంటారు. ఓకే, సరే నాకు అట్లాగా రైట్.
వాళ్ళు తెస్తారు.
మనకి ఇక్కడ విన్నారు కదా స్వయంగా అక్క ఏం చెప్పిందో. అలాగే ఇక్కడ మనకి బారు బీరకాయలు కనిపిస్తున్నాయండి. పందిరి బీరకాయలు అంటారు ఇవి. చాలా బారుగా ఉన్నాయి, హైబ్రిడ్. ఒకప్పుడు నాటు బీరకాయలు ఉండేవి, ఇప్పుడు ఎక్కువగా ఇవే వస్తున్నాయి. రుచిగా కూడా ఉంటాయి ఈ బీరకాయలు. ఇక్కడైతే మనకి చిక్కుడుకాయలు కనిపిస్తున్నాయండి. చిక్కుడుకాయలు ఈ వెండర్ ఈ అన్న మంచి హుషారుగా ఉన్నాడు, మంచి జోష్లో అమ్ముతున్నాడు, అందరిని ఉత్సాహపరుస్తున్నాడు. అట్లాగే కొనుగోలుదారులు బారులు తీరు ఉన్నారు. ఎక్కడ ఏ షాప్ కూడా ఖాళీగా లేదు. అదిగో చూస్తున్నారుగా. ఇక్కడ టమాటా నాటు టమాటా లాగా కనిపిస్తుంది చూసారా? ఇది నాటు టమాటా. మొత్తం బాగా రష్గా ఉందండి మార్కెట్. ఉదయం పూట బాగా రష్గా ఉంది. ఇదిగో ఇక్కడైతే మనకి చిక్కుడుకాయ, ఇది ఇంకో రకం చిక్కుడుకాయ. అట్లాగే బాగా వస్తున్నారండి కొనుగోలుదారులు, బాగా వస్తున్నారు. ఇది మనకి నాటు బీరకాయలాగా కనిపిస్తుంది. ఇదేం బీరకాయ అనేది? నాటు బీరకాయ. ఇది నాటు బీరకాయ అంటున్నారు. మన చిన్నప్పటి నుంచి ఫస్ట్ మొట్టమొదట్లో ఈ నాటు బీరకాయ ఉండేది, చాలా చాలా రుచిగా ఉండేది. అదిగో చూస్తున్నారుగా. ఎక్కడి నుంచి అన్నవి? ఎక్కడి నుంచి తీసుకొస్తారు బీరకాయ? నందివెలుగు, నందివెలుగు బీరకాయ అంటున్నారు. ఓకే, నాటు బీరకాయ. ఇవేనా? వంకాయ కూడా నందివెలుగు. నందివెలుగు వంకాయలకు ప్రసిద్ధి. ఎప్పటి నుంచి వంకాయ అనగానే మనకు నందివెలుగు గుర్తొస్తుంది. ఇటీవల కాలంలో బీరకాయ కూడా పండిస్తున్నట్టున్నారు. బాగున్నాయి. అట్లాగే ఇక్కడ కూడా ఆకుకూరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడైతే మనకి కొత్తిమీర ఇక్కడ మనకి కరివేపాకు కనిపిస్తూ ఉంది. మ్యాంగో, అన్సీజనబుల్ మ్యాంగో ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి.
కాయ 10.
ఏంటంటారు?
కాయ 10.
ఒక కాయ 10 రూపాయలు. రేటు కూడా అందుబాటులో ఉంది, చాలా తక్కువగా ఉంది రేటు కూడా. అలాగే ఈ రైతు బజార్లో గవర్నమెంట్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ మనకి ప్రత్యేకంగా ఒక కౌంటర్ కూడా పెట్టిందండి. రైస్ అమ్మకం రకరకాలుగా బీపీటీలని, సన్నాలని, కర్నూలని, సోనా మసూరి అని ఎవరికి కావాల్సినవి వీరికి అమ్ముతూ ఉంటారు ఇక్కడ ఇందులో. ఓకే, ఈ అన్న ఉదయం పూట అన్నీ రెడీ చేస్తూ ఉన్నాడు షాపులో. మీకు కనుక మన సబ్స్క్రైబర్స్కి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మిత్రులకి, మీకు తెలిసిన వారికి కూడా. ఇది అందరికీ ఉపయోగమైన కంటెంట్. కూరగాయలు అనేవి అనునిత్యం ప్రతినిత్యం ఉపయోగమైంది కాబట్టి చాలా వరకు మీ మిత్రులకి, స్నేహితులకి, బంధువులకి తెలియచేయండి. Thank you friends.